ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నేను చెప్తాను ఎందుకు కొంతమంది ఎక్కడికి చేరుకోవడం లేదో. మీ జీవితంలోని పిలుపు అని నమ్మిన దాంతో స్థిరత్వం సామర్థ్యాన్ని విడుదల చేస్తుంది. దేవుడు పిలుపునిస్తాడు. అప్పుడు ఏ గందరగోళంలో ఉన్నామో ఆయనకి తెలుసు. మన బలహీనతల్లో ఆయన బలం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఆయన వెలుగు పగుళ్ళున్న కుండలోంచి బాగా ప్రకాశిస్తుంది. బాగా ఉన్న వారి వద్ద ఉన్న వాటిలో కంటే ఆయన నన్ను పొందినప్పుడు నేను పగిలిన కుండనే. దేవుడు సంకల్పంతో బలహీనుల్ని బుద్ధిహీనుల్ని ఎంచుకుంటాడా? ఆయన వెలుగు వాళ్ళ ద్వారా ప్రకాశిస్తే ప్రజలు చూసి ఇలా అనడానికి అది దేవుడే అయ్యుండాలి. అంటే తప్పకుండా అది దేవుడే. మీకు తెలుసా నేను స్కూల్లో ఇంగ్లీష్లో ఫెయిల్ అవ్వబోయానని? ఎందుకంటే నాకు నౌన్, ప్రొనౌన్, వర్బ్ అనేవి అర్థం కాలేదు. వాటితో వాక్యాన్ని ఎలా చేయాలో సరిగ్గా పట్టించుకోలేదు. అది నౌనా వర్బా అని మాట్లాడేదాన్ని అంతే. నేను ప్రపంచంలోని పెద్ద భాగంతో మాట్లాడగలగడం ప్రతిరోజు టీవీ, రేడియో, అన్ని రకాల మీడియాల ద్వారా, అంటే అది దేవుడి నుంచి వచ్చిన వరమే. దేవుడిచ్చే వరాలు మీకున్న సహజమైన సామర్థ్యాన్ని మించి ఉంటాయి, లేదా లేని వాటి కంటే. అయితే కొన్ని విషయాలున్నాయి ఆయనకు కావలసినవి ఆ వరాలు పూర్ణంగా పనిచేయడానికి. వాటిలో ఒకటి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయన్ని మీరు క్రియ చేయనివ్వడం, స్థిరంగా అవడానికి. స్థిరత్వం సామర్థ్యాన్ని విడుదల చేస్తుంది. నాకు గుర్తుంది మొదటి చోట్లో ఉండడం. మా మొదటి ఆఫీస్ చెప్పాలంటే మా ఇంటి బేస్మెంట్లో ఉండేది. ఒక ఉదయం డెస్క్ ముందు కూర్చుని తల దాని మీద పెట్టుకుని నా పరిచర్య ఎదగాలని ప్రార్థిస్తున్నాను. ఓ దేవా, ఎంతకాలం వెయిట్ చేశాను, నా జీవితం మీద ఇంత పెద్ద పిలుపు ఉంది. ఓ దేవా, నా పరిచర్యకు నీ సహాయం కావాలి. సాతానా, నిన్ను గద్దిస్తున్నాను, గద్దిస్తున్నాను. ఈ పరిచర్య ఎదుగుదలను నువ్వు అడ్డుకోలేవు. స్పష్టంగా దేవుడు నాతో చెప్పడం విన్నాను. చూడు జాయిస్, నీ భర్తతో మాట్లాడే విధానం గురించి నేను నీతో చెప్పినట్లుగా చేయనంత వరకు నేను నీ పరిచయలు ఏమీ చేయలేను. కమాన్, అది మీ ప్రవర్తన కంటే బాగుంది. నేను ఒక స్మార్ట్ ఎలెక్ని, ఒక నోరుంది, మిమ్మల్ని ముక్కలు చేయగలది. నాకు కనీసం కొంచెం కూడా ఆసక్తి లేదు అలవాటు చేసుకోవడం లేదా లోబడ్డంతో గాయపడ్డాను. పురుషుల దుర్వినియోగం, నాతో నేను నిబంధన చేసుకున్నాను. ఎదిగే ఆ ఏళ్లన్నింటిలోని ఇక్కడి నుంచి వెళ్ళాక ఎవరు నాకేం చేయాలో చెప్పకూడదు, ప్రత్యేకంగా ఒక పురుషుడు. అది వినడానికి బాగుంది, అయితే దేవుని ఏర్పాట్లు అది పనిచేయదు.
దేవుని నా పట్ల మంచిగా ఉండేవారు, చాలా మంచి మనిషి. మీకు గంభీరమైన ఆత్మ ఉంటే అందరిలోనూ ఏదో ఒక తప్పు కనిపిస్తుంది. వాళ్ళెంత మంచిగా ఉన్నా అనవసరం, మీకు నచ్చని దాన్ని చూసినట్లుగానే చూస్తారు. నా నోరు చాలా స్మార్ట్గా ఉండేది. ఆయన చేయాలనుకున్న దాంతో నేను ఒప్పుకోకపోతే వాదించి ఎదురు చెప్పేదాన్ని. దేవుడు నా నోరుని మూసుకోవడం గురించి డీల్ చేస్తున్నాడు. దేవుడు ఎవరితో అయినా ఆ విషయంలో డీల్ చేశాడా? ద్వితీయోపదేశకాండం ఏడు ఇరవై రెండు చెప్తుంది, నీ శత్రువులను నీ చేతులకు అప్పగించినప్పుడు. ఎంతో ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే మీరు ఒక సమస్యను మీరు అనుకున్నప్పుడు జయించలేరు. పరిశుద్ధాత్మ ఆయన వేలిని దాని మీద ఉంచినప్పుడే ఆయనది మీకు ఇస్తాడు. తర్వాత బైబిల్ చెప్తుంది, నీవు శత్రువుని పూర్తిగా నాశనం చేయాలని. అతనితో నిబంధన చేసుకోకూడదు, అతనితో వివాహం చేసుకోకూడదు, పూర్తిగా నాశనం చేసి తుడిచివేయాలి. కనుక చూడండి, ఆదివారం నాడు మంగళవారం నాడు ఆధ్యాత్మికంగా ఉండాలనుకున్నాను, మిగతా వారం అంతా హాస్యాస్పదంగా. అయితే తల డెస్క్ మీద పెట్టగానే ఇప్పుడు మా పరిచర్య పెరిగింది కొంచెం, లేదా కొన్ని రేడియో స్టేషన్స్ మీటింగ్స్ ఉన్నాయి, వంద రెండు వందలు వస్తున్నారు. అయితే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, బహుశా దేవుని దయాకృపలతో నేను ఏదో కొంచెం చేసుండేదాన్ని. కొన్ని బైబిల్ స్టడీస్ ఏమో ఓ రెండు మీటింగ్లు నా అంత చెడుగా ప్రవర్తించేవారు వచ్చి ఉండవచ్చును. అయితే నేను చెప్పాలనుకుంది, దేవుణ్ణి నన్ను మార్చనివ్వకుంటే నా ప్రవర్తన విషయంలో, నా భర్తతో మాట్లాడే విషయంలో నాకు చిరాకు కలిగించిన వారితో ఈరోజు ఇక్కడ నిల్చునుండను. అది అంత సింపుల్. ఎందుకంటే మీకు విషయం చెప్తాను, జీవితంలోని మన విజయం అదంతా మన సామర్థ్యాలను గురించి కాదు, ఎక్కువగా స్వభావాన్ని గురించే. చాలామందికి వరాలుంటాయి, అవి ఎక్కడికో తీసుకెళ్తాయి వారిని. అయితే వాళ్ళకి మంచి స్వభావం ఉండదు అక్కడికి చేరుకున్నాక అక్కడ ఉండడానికి. అందుకనే నాకు కొంచెం కూడా ఆసక్తి లేదు స్టార్స్ని షూట్ చేయడానికి. వావ్, ఇతను చెప్పింది విన్నారా, మ్యాన్ గొప్పవాడా అతను. కానీ వేరుపారి నేల మీద స్థిరపడి జీవితంలో విరిగి నలగడం అనేది లేకుంటే అతను అక్కడ ఉండలేడు. పైకి వెళ్ళిన దానికంటే ఫాస్ట్గా క్రిందకు వస్తాడు, ఆమె వెళ్ళిన దానికంటే క్రిందకు వస్తుంది. దేవునికి అక్కడ ఎవరూ అక్కర్లేదు. క్రైస్తవులు అని చెప్పుకునేవారు ఆయన నామంలో తమను తాము హేళన చేసుకుంటూ. కనుక మనకు స్థిరత్వం కావాలి. స్థిరత్వం సామర్థ్యాన్ని విడుదల చేస్తుంది. మోషే జీవితంపై గొప్ప పిలుపు వచ్చింది. అయితే భావుకంగా అయ్యాడు, తన సొంత బలంలో ప్రతిస్పందించాడు తన ఆలోచనలతో. కనుక దేవుడు అతను నలభై ఏళ్ళు వెనక వైపు నుంచాడు విరిగిపోయేంత వరకు. ఆమేన్. పేతురికి పెద్ద నోరు ఉండేది, అతను కూడా భావుకంగా అయ్యేవాడు. అయితే మంచి మనసు ఉండేది. తెలుసా, దేవుడు మీ మనసును చూచినప్పుడు మీతో పనిచేస్తాడు, మీతో పనిచేస్తాడు, పనిచేస్తాడు, పనిచేస్తాడు. ఒకటి మీరు వింటారు లేదా దుఃఖంలో ఉంటారు. <laughs> మంచిది. ఇక్కడ ఒక సిస్టర్ ఒప్పుకుంటుంది.
మేము ఆలోచనలో అభివృద్ధి చెందాం, నోటితో అభివృద్ధి చేశాము. అయితే నిజం, మన నోటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. అది ఇంకొంచెం కష్టమవుతుంది భావాలను కంట్రోల్ చేయడం కంటే మీ మూడ్స్ని. అయితే ఏమిటో చెప్పనా, అవి రెండు చాలా క్లోజ్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఫీల్ అయినా లేకున్నా ప్రత్యేకంగా ఆ ఫీలింగ్స్ బలమైనవి అయితే ఊ సరైంది చేయడం అనేది చాలా కష్టం. తప్పుగా ఫీల్ అవుతుంటే మీరు అక్కడి నుంచి తీర్మానించుకుని వెళితే, మైండ్ని సెట్ చేసుకుని ఎలా ఫీల్ అయినా పట్టించుకోను, దేవుని దయాకృపల వలన నేను సరైన దాన్నే చేస్తాను. ఎవరినైనా క్షమించడానికి ఫీల్ అవ్వక్కర్లేదు క్షమించాలని. ఎవరి పట్లైనా మంచిగా ఉండడానికి ఫీల్ అవ్వక్కర్లేదు. అలా నా తండ్రి చనిపోయేంత వరకు ఆయన్ని చూసుకోవాలని ఫీల్ కాలేదు. జీవితం అంతా దుర్వినియోగపరచబడ్డాక అయితే అలా ఎంపికతో చేశాను. బైబిల్ చెప్తుంది, మేలుని చేయడంలో అలసిపోకండి, సరైన ఎంపికలను తీసుకోవడంలో. ఎందుకంటే మీరు చేస్తే తగ్గ సమయంలో పంటను కోస్తారు అలసిపోకుంటే. మీరు మంచిగా ఉండడానికి మంచిగా ఫీల్ అవ్వక్కర్లేదు. మీ ముఖం మీద చిరునవ్వు తేవడానికి మీరు సంతోషంగా ఉన్నట్లు ఫీల్ అవ్వక్కర్లేదు. స్థిరత్వం అనేది సామర్థ్యం. కలత చెందో నిరుత్సాహపడ్డప్పుడు వెంటనే తిరిగి శాంతంగా స్థిరంగా ఉండడానికి, అది నిల్చోవడానికి బలం లేదా దేన్నైనా సహించి మౌనంగా ఉండడానికి. ఎంత అందంగా ఉంది స్థిరత్వం అనేది. అత్యంత అద్భుత కానుకలో ఒకటి ఎవరికైనా ఇవ్వగల వాటిలో లేదా మనకు మనం ఇవ్వగలిగింది. స్థిరత్వం అంటే ఆధారపడ్డం. ఎవరైనా స్థిరంగా ఉంటే మీరు వారి మీద ఆధారపడవచ్చని ఫీల్ అవుతారు. నేనెప్పుడు డేవ్ మీద ఆధారపడగలను రోజు మంచి మూడ్లో ఉండడానికి. నాకు ఆయనతో పెళ్ళయి నలభై నలభై మూడున్నర సంవత్సరాలైంది. నేను మీకు చెప్పగలను కూడా ఏమనంటే, బహుశా తెలుసా, బహుశా నాలుగైదు సార్లు ఆ ఏళ్లలో నేను ఆయన్ని చెడు మూడ్లో చూస్తుంటాను. అది అంత చెడుదేమీ కాదు. అంటే నా మూడ్స్ చెడుగా ఉండేవి పెళ్ళైన మొదటి నెల ఆయన పూర్తి జీవితంలో ఉన్నదానికంటే. దానిలో భాగం బహుశా డేవ్ వ్యక్తిత్వమే. ఆయన చాలా ఈజీ గోయింగ్, హాయిగా ఉండే వ్యక్తిత్వం. అందువల్ల చాలా విషయాలను సహించగలరు. అయితే అంతకంటే ఎక్కువగా దేవుణ్ణి నమ్మే ఆయన ఎంపికే, అది ఆయన ఎంపికే దేవుడిని నమ్మడం. మరొక విషయం దేవుని స్థిరంగా ఉంచేది, కొంతమందికి ఇది సర్ప్రైజ్ అవ్వచ్చు. ఆయన గురించి బాగా జాగ్రత్త తీసుకుంటారు, ఎక్సర్సైజ్ చేస్తారు, చెత్త చిరుతిళ్ళు తినరు, బాగా నిద్రపోతారు, ఎప్పుడు చింతించరు. మీరు అనొచ్చు దానికి స్థిరత్వంతో సంబంధం ఏమిటి? దానికి దీనికి సంబంధం ఉంది. ఎందుకంటే అది నిజంగా కష్టం, మీరు అతిగా అలసిపోయి సరిగ్గా ప్రవర్తించాలంటే.
రోజంతా ఇక్కడ నిల్చొని ప్రోత్సహించగలరు, మీ గురించి పట్టించుకోమని మీరు రావడం ఎంతో విలువైందిగా ఉంటుంది. ఎవరితో అయినా సంబంధాన్ని ఆనందించడం, ఎవరైతే ఈజీగా బాధపడతారో అప్సెట్ అయ్యే వారితో ఎంత దుఃఖకరంగా ఉంటుంది. మీ ఫ్యామిలీకి సహాయం చేయండి. కమాన్, నాకు తెలుసు అలసిపోయారని, నేను కూడా అర్థం చేసుకోండి. వెళ్ళిపోదాం. మీ ఫ్యామిలీకి సహాయం చేయండి. ఆమేన్. మీ ఫ్యామిలీకి సహాయం చేసి నిర్ణయించుకోండి. ఇంటికి వెళ్ళాక మీ కంపు కొట్టే ఆలోచనను వారి మీద చూపమని చెడు మూడ్లో ఉండి. అంటే అంతకంటే హీనమైంది మరొకటి ఉండదు. ఎవరైనా ఏ రోజైనా వాళ్ళు ఎలా ఉంటారో తెలియని వారితో జీవించడం కంటే అది న్యాయం కానే కాదు. యేసును మనం ప్రేమించడానికి కారణం ఆయన మన బండ. ఆయన ఎందుకు బండ అంటారు? ఎప్పుడు స్థిరంగా ఒకేలా ఉండి ప్రేమిస్తూ ఉంటాడు, మంచి మూడ్లో ఉండి అనుకూలంగా ఉన్నందున మనం ఆయనకి వేళ్లాడతాం. ఇతరులు మీ గురించి అలా ఫీల్ అవ్వాలని అనుకోరా? ఒకటి చెప్పనా, దేవుడు నాకు ప్రకృతిలో ఇచ్చిన గొప్ప కానుకల్లో ఒకటి స్థిరమైన భర్త. నేను పెరిగిన విధానం వలన నాకేమయ్యి ఉండేదో తెలియదు ఒకవేళ నాకు కానీ ఆ మాదిరి లేకుంటే. నా జీవితంలో డేవ్ స్థిరత్వం. ఆమేన్. మనం ఇప్పుడు ఫిలిప్పీ ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిని చూద్దాం. ఇదెంతో మంచి వచనం, ఇది వినండి. దాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తారు. మీరు ఒక్క క్షణం కూడా ఏ విషయంలోనూ ఎదిరించి వారికి బెదరక భయపడకుండా ఉండుము. అట్లు ఏక మనస్సు, ఒకే రీతిగా స్థిరత్వానికి మరొక పదం, ఏక మనస్సు గలవారై అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుటకు సూచన అయి ఉన్నది. కనుక మీరు స్థిరంగా ఉండగలిగితే చెప్తుంది శత్రువుకు మీరు ఆజ్ఞాపించినట్లే. ఎందుకంటే అపవాది మిమ్మల్ని ఏం చేయలేడు మీరు స్థిరంగా ఉంటే. అతను విరగ్గొట్టాలంటాడు, అప్సెట్ చేయాలని. అప్పుడు మీరు బుద్ధి లేనివి చెప్పగలిగేలా బుద్ధిహీనమైన పనులు చేయించడానికి రాబోయే ఐదు రోజులు మీరు గిల్టీగా ఫీల్ అవ్వాలని ఆ రోజు చేసిన వాటికి. ఎవరైనా ఉన్నారా ఇక్కడ? అయితే ఒక ఖచ్చితమైన టోకెన్ సాక్ష్యం మీ విడుదలకు రక్షణకు అది దేవుని నుంచి. కనుక మా హెల్పర్స్ బయటకు వస్తారా? మాకు కొంచెం సహాయం కావాలి. ఆల్ రైట్, మీరు అక్కడ ఉండండి మిస్టర్ అపవాది. అపవాది యేసు. దేవునికి స్తుతులు. ఇప్పుడు ఇక్కడ అన్ని రోజులు విశ్వాసగా ఉండేవారు ఉన్నారు. మీకు తెలియదు మీ పరిస్థితులు సరిగా ఎలా ఉంటాయో, ఖచ్చితంగా తెలియదు. బైబిల్ వాగ్దానం చేస్తుంది, దేవుడు నిరంతరం రాణిస్తాడని, అరేంజ్ చేస్తాడని. కొన్ని పరిస్థితుల్లో మీ జీవితంలో మనం కఠిన కాలంలో మౌనంగా ఉండడం నేర్చుకునేంత వరకు. కనుక మీకు తెలీదు నిద్ర లేచినప్పుడు ఆ రోజు ఏం జరుగుతుందో. దేవుడు కూడా మనం అవన్నీ పట్టించుకోవాలి అని అనుకోడు. ఎందుకంటే ఎంత స్థిరంగా ఉండాలని అనుకుంటాడంటే అన్ని పరిస్థితులు మనల్ని సంతోషపెట్టేంత మంచిగా ఉండకపోయినా అలా ఉండేలా. ఎవరైనా మేలుకుని ఉన్నారా? అర్థం అవుతుందా? నేనే దాంతో అలసిపోయాను. అస్థిరంగా ఉండి నా పరిస్థితులు నాపై అధికారం చేయాలని అనుకుని అలసిపోయాను. కనుక ఏమవుతుందంటే శత్రువు అతిశయింప చేస్తాడు. ఇప్పుడు మీరు దేవునితో సంబంధం నుంచి దూరంగా వెళ్ళిపోతే, పోరాటం ఆరంభిస్తే అదంతా అతన్ని సంతోషపరుస్తుంది మరింతగా మరింతగా. మనం దేవుణ్ణి ఏ స్థితిలో ఉంచామంటే ఆయన మన కోసం ఏమీ చేయలేడు. ఎందుకంటే మన నమ్మకాన్ని ఆయనలో ఉంచడం లేదు. మరొక వైపున ఇదంతా జరుగుతున్నప్పుడు దేవుడు చూస్తుంటాడు, చూస్తుంటాడంతే. అయితే నేను గుర్తించినప్పుడు మహోన్నతుని చాటను నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు స్థిరంగా ఉండగలడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను దేవుడని నేను యెహోవాని గూర్చి చెప్పుచున్నాను. ఆయన మీద ఆనుకుని ఆధారపడి ఉన్నాను, ఆయనలో నా నమ్మకాన్ని ఉంచుతున్నాను. అప్పుడేమవుతుంది? దేవుడే అంతా చూసుకుంటాడు, నాకు ఎటువంటి సమస్య ఉండదు. ఆమేన్. చూడండి, మీరు ఇది చూడాలి, ఎందుకంటే సరిగ్గా అదే జరుగుతుంది ఆధ్యాత్మిక రాజ్యంలో. మీకు పది అవకాశాలు ఉంటాయి ఏమో ఏ రోజైనా అప్సెట్ అవ్వడానికి, బాధపడ్డానికి, శాంతిని పోగొట్టుకోవడానికి, ఏదైనా బుద్ధిహీనంగా చెప్పడానికి, కొన్ని ప్రతికూలమైన వాటిని గురించి ఆలోచించడానికి. మనందరినీ గమనిస్తున్నాడు. ఆధ్యాత్మిక ప్రపంచం మనల్ని గమనిస్తుంది. శత్రువు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు, మన దూతలు మనకై వింటున్నాయి. దేంతో అయినా పని చేయగలగడానికి, ఏదైనా చెప్పగలిగేలా. మనం అనవచ్చు దేవుడు మన జీవితంలో ఒక ద్వారం కొరకు చూస్తున్నాడని, అలాగే అపవాది ఒక ద్వారం కొరకు చూస్తున్నాడు. మీ ముందు జీవన్ మరణాలను ఉంచాను, ఆశీర్వాదం శాపం ఎంచుకోండి, ఎంచుకోండి. మీరు లోపల ఎలా ఫీల్ అయినా సరే మీరు ప్రేలిపోయి ముక్కలు ముక్కలయ్యేట్లు ఫీల్ అయినా సరే ఇలా ఇలా అనగలిగితే, సహాయం దేవా సహాయం చేయి, సహాయం నాకు సహాయం చేయి, ఓ దేవా సహాయం చేయి, సహాయం దేవా స్థిరంగా ఉంచు, కోపం రాకుండా చేయి, సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి, నన్ను స్థిరంగా ఉంచు, కోపం రాకుండా చేయి దేవా, సహాయం చేయి, సహాయం చేయి. ఎంతోసేపు పట్టదు, దేవుడు మీ తరఫున కదులుతాడు. ఎందుకో తెలుసా? బైబిల్ చెప్తుంది కనుక. మనం సహించలేని దానికంటే ఎక్కువ ఆయన మన మీదకు రానివ్వడు. అయితే ప్రతి శోధనతో పాటు బయటపడే మార్గాన్ని ఏర్పరుస్తాడు. మీరు ఏ విషయంలోనూ ఎదిరించి వారికి బెదరక అందరూ ఒక భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు కలవారై నిలిచియున్నారని నేను వినులాగున మీరు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణను కలుగుటకు సూచన అయి ఉన్నది దేవుని నుంచి. ఇంటికి వెళ్ళి తీర్మానంతో ఉండండి, దేవుని సహాయంతో మీరు స్థిరంగా అవుతారని. దేవుడు మనకు భయపు ఆత్మనివ్వలేదు, శక్తి, ప్రేమ కల గట్టి మనస్సుని ఇచ్చాడు. విషయాలను గురించి ఆలోచించి మైండ్ని సెట్ చేసుకోండి, ఎలా ప్రవర్తిస్తామన్న విషయంలో. మీతో చిన్న మీటింగ్ పెట్టుకోండి ప్రతి ఉదయం, కొన్నిటి గురించి ఆలోచించండి. మీతో మీరు ఇలా అనకండి, నేను కానీ నేను ఇది చాలా కాలంగా ప్లాన్ చేశాను, ఒకవేళ నా ప్లాన్ నేను అనుకున్నట్లుగాని జరగకుంటే ఖచ్చితంగా నేను రెండుసార్లు కొట్టివేయబడ్డాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పగలను, మీరు ముందే అదృష్టం మీద సైన్ చేసేసారు, ఏదో మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది, అలాగే మీరు దాన్ని అప్పుడే తెలుసుకోవచ్చు. మీ ప్లాన్ని ఆరాధించకూడదు. హలో, మీ ప్లాన్ని ఆరాధించకూడదన్నాను. ఈ సందేశం ఆర్డర్లో ఆర్గనైజ్ చేసిన విధానంలో రావడం లేదు, నేను ప్లాన్ చేసినట్లుగా. అది నన్ను కలవరపెడుతుంది. గంటల కొలది సమయాన్ని వారాలు వెచ్చించితే సిద్ధం చేయడానికి, ప్లాన్ చేసి అంతా వ్రాసుకోవడానికి, తర్వాత దేవుడు అంతటినీ కలిపేస్తే అది ఒకలా పిచ్చిలా అనిపిస్తుంది వినడానికి. అయితే తెలుసా, మన జీవితంలో సృజనాత్మకత ఉండదు, పార్టీని ఎంజాయ్ చేయలేకపోతాం ఒకవేళ మన ప్లాన్ని ఆరాధించాలంటే. ఎందుకంటే మనిషి తన విధానంలో ప్లాన్ చేస్తే దేవుడు అడుగులు నిర్దేశిస్తాడు. ఆమేన్. మీ సంగతి నాకు తెలీదు, కానీ నేను పార్టీని చాలా దూరం వరకు మిస్ చేశాను. నేను నా వరకు పార్టీలో ఉంటాను. ప్రజల ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి దేవుని వాక్యంలో, మంచిని చేసిన వారివి. అయితే చాలామంది తప్పుగా చేసిన వారి ఉదాహరణలు ఉన్నాయి.
ఏలియా ఒకరోజు ప్రార్థించగా పరలోకం నుంచి అగ్ని దిగిరాగా తరువాత నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను పట్టుకుని వధించి పట్టుకుని వధించి ముక్కలు ముక్కలుగా చేశాను. ఊహించలేను రెండవ రోజు అతనెంత అలసిపోయి ఉంటాడు. ఇలాంటివి చదివి దాని గురించి ఆలోచించాం. దానికి ఎంత శక్తి కావాలి, అలా చేయడానికి ఎంత భావుకమైన శక్తి కావాల్సి ఉంటుంది. రెండవ రోజున ఒక స్త్రీ అతన్ని భయపెట్టింది, యెజెబెలు. అతను అరణ్యంలోకి పారిపోతాడు, ఒక చెట్టు క్రింద కూర్చొని చచ్చిపోవాలని అనుకుంటాడు. దేవుడు దూతను పంపి అతనికి భోజనం పెట్టి నిద్రపోయేలా చేస్తాడు. నాకు అర్థం కాదు నా సమస్య ఏమిటో. రాత్రి నిద్రపోవడానికి ట్రై చేయి, అది సహాయం చేస్తుంది. ఆమేన్. అయితే దేవుడు చెప్పింది నాకు ఇష్టం. అతను కొంచెం నిద్రపోయి భోంచేశాక ఒక గుహలోకి వెళ్ళి దాక్కుంటాడు. ఇంకా దేవునికి విధేయత చూపలేదు. దేవుడు అతనున్న చోటుకు వచ్చి ఆయన అన్నది నాకు ఇష్టం, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? ఈరోజు మీకు దేవుని నుంచి ఒక వాక్యాన్ని ఇస్తాను. మీరేం చేస్తున్నారు? ప్రజలు మరణించి నరకానికి వెళ్ళే వారున్నారు. ఆకలితో ఉన్న పిల్లలు, ప్రజలు సెక్స్ ట్రేడ్లోకి దింపబడ్డం, నేను టాయిలెట్ మీద తలపెట్టి ఏడవడం, నా భర్త ఫుట్బాల్ ఆటను చూస్తున్నారని. హలో, ఎవరైనా గృహంలో ఉన్నారా ఈరోజు? అంటే అంతకంటే అది ఎంత హాస్యాస్పదంగా అవ్వాలంటారు? వాళ్ళు నన్ను సరిగ్గా ట్రీట్ చేయరు, ఎవరు నన్ను పట్టించుకోరు. బే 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 బే. ప్రపంచంలోని వారంతా మిమ్మల్ని అవమానపరుస్తుంటే దాని అర్థం ఎప్పుడు మీరు కోపంగా తిరగడానికి లైసెన్స్ ఇచ్చారనుకోదో. ఓకే వినండి, మూడు వారాల క్రితం ఎవరి మీదో బాగా కోపం వచ్చింది. అంటే నిజంగా చాలా కోపం, చాలా కాలంగా అంత కోపం ఎన్నడూ రాలేదు. ఓహ్, కోపం వచ్చింది. నేను ఆలోచించలేదు, ప్రార్థించలేదు, దేవుని నుంచి వాక్యాన్ని పొందలేదు. ఫోన్ చేసి వాళ్ళకి చెప్పేశాను, ఖచ్చితంగా లేని టర్మ్స్లో. నేను మీకోసం ఎంతో చేశాను. ఎంత కోపం అంటే నాకు రెండు రోజులు పట్టింది నేరాభావం కలగడానికి. అలా నాకు తెలుసు, అతి కోపంగా ఉన్నాను. చాలా చాలా కాలం క్రితం అలా ఉండేదాన్ని. ఎందుకంటే సహజంగా ఎవరి మీద కోపం వస్తే ఓ ఐదు నిమిషాల్లో నేరాభావం కలుగుతుంది. క్షమాపణ చెప్పే ఆలోచన రాలేదు కనీసం మూడో రోజు వరకు. అప్పుడు దేవుడు నా మనసులో ఉంచడం ఆరంభించాడు. చూడు, అవును అతను చెడుగా ప్రవర్తించాడు, చాలా చెడుగా, నిజంగా బుద్ధిహీనమైన పని చేసింది, స్టూపిడ్ పని, అది నన్ను గాయపరిచింది, వాళ్ళు అలా చేసి ఉండకూడదు. అయితే ఆయన అన్నాడు, నీకు అది కారణం కాదు.
<laughs> అది కారణం కాదు నువ్వు టెంపర్ తెచ్చుకొని నోటిని పారవేసుకోవడానికి, నువ్వు ఒక మాదిరిగా ఉంటావని అనుకున్నాను అని. మరొక రాత్రంతా వెయిట్ చేశాను. డేవికి కూడా ఫోన్ చేశాను. అలా చేయడం నాకు ఇష్టం. డేవికి ఫోన్ చేసి ఆయనకి పరిస్థితి గురించి తెలుసు అన్నాను. ఒకలా బహుశా దేవుడు చెప్తున్నట్లు ఉంది, వారికి ఫోన్ చేసి క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. కానీ కొన్నిసార్లు ఆ ప్రయత్నంలో అతిగా వెళ్ళిపోయి తెలుసా కాపాడడం, అందరినీ ఫిక్స్ చేయడం. కనుక ఏమంటారు, నేను క్షమాపణ అడగడం మంచి పని కాదంటారా? ఇది మూడు వారాల క్రితం జరిగింది. అంటే ఆయన నాకు చెప్పాలని ఎంతగానో అనుకున్నారు. కాదు, నేను అనుకున్న అలా చేయాలని, అలా చేయడం వారికి మంచిది కాదేమో, అది కేవలం ఆయన అన్నారు, చూడు అని దేవుడు ఏం చేయమంటే అది చేయాలి. నాకు ఆయన మీద కోపం వచ్చింది, వినాలనుకోలేదు. దేవుడు ఏం చేయమంటే అది చెయ్యి. అయితే తెలుసా, అది నిజమే, ఇంట్లో శాంతి అనేది లేకుండా పోతుందని ఈ ఇంటిలో. ఓ, నాకు అలా చేయాలని లేదు. నా బుర్రలో ఈ సంభాషణలు విన్నాను. నేను ఫోన్ చేసి చెప్పాల్సింది, చూడండి మీకు చెప్పాలనుంది, గత వారం మీపై అంత కోపం తెచ్చుకున్నందుకు సారీ. అతను ఇలా అనడం విన్నాను, అది చూడండి మీ ప్రవర్తన చూసి నాకెంత ఆశ్చర్యం వేసింది. కనుక ప్రార్థించాను, దేవా please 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 వారిలా అనేందుకు కృపనివ్వు, మాది తప్పే. అది నాకెంతో సహాయంగా ఉంటుంది. <laughs> అది నాకు సహాయపడుతుందని ఇలా అనగలిగితే, చూడండి తెలుసా గత వారం అంతా కోపం వచ్చినందుకు సారీ, వాళ్ళు ఇలా అనాలి, చూడండి అది అవును, నేను దానికి అర్హుణ్ణి, మిమ్మల్ని నిందించడం లేదు, కానీ చూడండి thank you. నేను ఫోన్ చేశాను, వాళ్ళు జవాబు ఇవ్వరనుకుంటూ, కానీ ఇచ్చారు. హలో, ఎలా ఉన్నారు? హాయ్, మీరు ఎలా ఉన్నారు? దేవుడు నా తరపున కదిలాడు. ఎందుకంటే మనం అంతే తీసుకోగలమని తెలుసు. క్షమాపణ చెప్పాను. అతను అన్నాడు, మీరు దాని గురించి చింతపడకండి, తప్పు నాది కూడా ఉంది, బ్లా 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 బ్లా. అయితే పాయింట్ ఏమిటంటే, ఒకవేళ వాళ్లకు గర్వమైన, అహంకారమైన, హాస్యాస్పదమైన వైఖరి ఉన్నా నేను ఆ విధంగా శాంతిని పొందడానికి చేయాలి. మీరు అర్థం చేసుకోవాలి, ప్రజల్ని క్షమించినప్పుడు ఏది మంచో దాన్నే ఎంచుకోవాలి. వారికి మీరేదో సహాయం చేయడం లేదు, మీకు మీరే చేసుకుంటున్నారు.
దేవుడు మిమ్మల్ని కాపాడడానికి ట్రై చేస్తున్నాడు. మీరు జీవితం అంతా అసహ్యం, పగ, ద్వేషం, అన్ని రకాల ప్రతికూల ఆలోచనలతో గడపకూడదని. మీరు ఇంటికి వెళ్ళాక మంచి జీవితాన్ని పొందే ఎంపిక ఉంది. మీరు కోరుకుంటే మంచిగా ఆలోచించడం ఆరంభించే ఎంపిక ఉంది. మంచిగా మాట్లాడడం ఆరంభించడానికి ఆ మూడ్స్ని కానీ వైఖరులను కానీ మీపై అధికారం చేయనివ్వకుండా మొదటి పది నిమిషాల్లో వాటిని మీరు పట్టుకుంటారు అంటారు, నేను దీంతో ఉండలేను దేవా, సహాయం చేయి, సహాయం. నేను గ్యారంటీ ఇవ్వగలను, మీ జీవితంలోని కొంతమంది మీకు పిచ్చెక్కిస్తున్నారని అనుకునేవారు. మీరు ఎక్కువ కాలం స్థిరంగా ఉండగలిగితే వారికి మీరు సాక్ష్యంగా ఉంటారు. ఉప్పు వెలుతురులా ఉండగలరు. ఉప్పు అంటే మీరు దాహం వేసేలా చేస్తారు మీకున్నది పొందడానికి. వారికి దాహాన్ని కలిగిస్తారు మీకున్నది వారికి కావాలనుకునేలా. మనం ఇతరులకు ఇవ్వగల శ్రేష్టమైన కానుకల్లో ఒకటి మనకి కూడా ఏమిటంటే మూడీగా ఉండకుండా స్థిరంగా ఉండాలని ఎంచుకోవడం. నా జీవితంలో ఎన్నో ఏళ్లు గడిపాను భావాల చేత కంట్రోల్ చేయబడేది నాకు ఈజీ ఏం కాదు. అలాగే నా చుట్టూ ఉన్న వారికి కూడా. నేను జీవితంలో దేవునితో పనిచేశాను పరిశుద్ధాత్మతో స్థిరమైన వ్యక్తిగా అవ్వడానికి. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీకు అది కావాలంటే దానికై నూరు శాతం వెళ్ళమని.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.